ఈరోజు పప్పు మిక్సీకి వేయకుండా రుబ్బుతా.
రుబ్బుకో, ఏం బాగున్నా బాగుంటుంది మిక్సీకి అయితే.
పొద్దు నువ్వు రెండు అట్లు ఇచ్చావు కదా, బాగున్నాయి అట్లు. నువ్వు రుబ్బినయేగా. అమ్మమ్మ ఎప్పుడు రుబ్బిద్ది, మిక్సీకి వేయదు. గోరింటాకు కానీ ఏదైనా. రే రే, కింద పడతావు ఇట్రా.
నాన్న చెప్పు.
తెగిందిలే, అటు పడే, అటు పడే పో. నేను బియ్యం తర్వాత కడుక్కుంటాలే. మరేపించుకొస్తావు తర్వాత. ఎంత 2.5 సార్లకి?
10 రూపాయలు, 11 తీసుకో.
నేను మొన్న వీడియో తీసా కదా, ఆ చీర కట్టుకొచ్చింది. మళ్ళీ తెస్తానని నన్ను వద్దు నన్ను వద్దు అంటుంది. ఏడా ఏడ ఒకరిని ఒకరిని తీస్తే ఒకరిని తీయొద్దు అంటున్నారు వీడియో, అందుకే ఒకరినే తీస్తున్నా వీడియో.
అంతే.
మిమ్మల్ని వద్దు అంటుంటారు. ఇంకోండి, ఇవి మా పెద్దత్త. నాకేమైద్ది ఆమె తెలియదు, ఏమైద్ది?
పిన్ని.
పిన్ని పిన్ని అయిద్ది.
అమ్మ తీయబాక.
ఇక అమ్మమ్మ వాళ్ళ ఆడబిడ్డ ఆమె.
అది.
అదే చెప్పాగా, చెప్పా.
ఆడబిడ్డే.
ఈరోజు ఏమి విసురుతుంది?
శనగలు.
శనగలు. మొన్నేమో మినుములు, ఇప్పుడు శనగలు. భలే పడుతున్నావు వీడియోలో, కలర్ఫుల్గా కలర్ఫుల్గా పడుతున్నావు వీడియోలో.
అమ్మ నువ్వు తీయబాక మీకు.
ఇట్లా అమ్మా, అయిపోయింది, అయిపోయింది.
ఈ మనిషి మామూలు తరుకోండి, నీ మనిషి వైపు తెలుసుకొచ్చింది.
కానీ అమ్మ తల్లి.
ఊరుకా.
ఇంకా ఇంకా ఇంకోటి అమ్మాయి.
ఇంకోటిది.
మా అబ్బాయి వస్తున్నాడు ఇప్పుడు, మా అబ్బాయి తెస్తాడు, ఆగండి. వస్తున్నాడు. ఆ?
అమ్మ అమ్మ వద్దు ఊరుకో.
అదిగో అందుకే అది తెస్తున్నా, నిన్ను తీట్లా, కింద అది తెస్తున్నా. ఏం పురుగులు ఉన్నాయి?
పురుగులు, ఆ పురుగులు బయట.
దాంట్లో బండి పురుగులు.
పడవయింది పురుగు. మంచి పడినప్పుడు పురుగులు పడకుండా ఉంటాయి.
నా ఒళ్ళు కూడా బాగుతున్నాయి.
ఆ.
ఇగో.
నేను ఎవరో అనుకుంటున్నా మంచం మీద కూర్చుంటే.
చీజులు.
చేమలంట.
వీడేది మేమమ్మని.
నీ కుట్టినయే. ఇట్రా ఇట్రా, ఆడే కూర్చో, ఇట్రా బాక, చెవులు కుడతాయి.
ఇట్లా
నమ్మ ముద్దు పెట్టుకోరా, పెట్టుకో.
వదులు.
ఏంటంటే గారి పిండి.
ఆహా, నాదే అట్లు పిండి, నాదేనే తెస్తున్నా.
రోజుకో రకంగా తీయమ్మా ఆమెని.
నాన్నగారు నువ్వు కూడా రా.
అదే.
నువ్వు కూడా, నిన్ను కూడా చేసుకొస్తా పని ఉందని.
పనుందని చేస్తారా నన్ను కూడా.
కూర్చుంటా. పెట్టాలి. అటకులో మూసేస్తే ఎట్ట కుదిరిద్ది? ఎట్ట తీస్తారు? ఆ? ఇదేది?
అందుకే పొద్దున మా పూట వాళ్ళని కనుక్కొని ఇంకా రాంబాబు ఫోన్ చేస్తా, అబ్బాయి మీరు పెద్దలోని మీరు పెద్దలాడి.
కోడి అమ్ముడు పడి వెళ్తున్నాడు.
ఎట్లా అవుతుంది కోడి?
అది ఏడో ఉంది. మా కోడి అంటున్నాడు, మా కోడి అంటున్నాడు.
అది.
అటల్ల బాకమ్మా, రా ఇట్రా. రా.
కూర్చోమ్మా. సరే, తెచ్చుకో, మంచిగా ఉండేయాలి.
అమ్మ నేను రుబ్బుతాలే. రేయ్ అమ్మమ్మ, నేను రుబ్బుతాలే, నేను ట్రై చేస్తా లే. లే. రుబ్బు. నుంచో, ఈడ కూర్చో.
ఇక్కడ కూర్చో, రుబ్బు నువ్వు కూర్చోడు, వెనక్కి జరుగు.
అటుకొచ్చు నువ్వు చేపెట్టాను పిల్లాడు నలిగింది.
లే లే లే, నువ్వు చేయబెట్టబాకమ్మా, సరేనా? ఆ కూర్చో, ఏడ కూర్చో. ఆహా నువ్వు అటు నాకు భయం, అటు నుంచి కప్పు వచ్చింది.
అదే అడుగుచ్చు అడుగుచ్చు
ఆడ కూర్చో, బోంది బాక, ఆడ కూర్చో.
అడుగుచ్చు. అదే అట్ట అది అది నువ్వే దాంట్లో పెట్టావు చాలు.
అది అట్ట నుంచుంటావా? ఇక్కడ నుంచి నన్ను పట్టుకో. సరే చాలు చాలు.
తీయలేదు.
అలా ఆకోసరా, తింటే వేద్దాం.
ఆకంటుకో ఆకంటుకో.
ఆకోసరా, అగో ఆకోసరా, తింటే వేద్దాం, దీంట్లో వెయ్యాలి.
అదే అది అయాకు వస్తారు. అదే అయాకు.
అది కాదు, అటు నాకు కోసరా.
అదిగో అయాకు వస్తారు, అయాకు వస్తారు.
అది కాదు, అది ఇంకోటి.
అది వాడు అది కోసం నేను చెప్తారా?
అదిగో అది ఆడ తాతమ్మ చూపించింది, అది కోసరా.
నేను చెప్తాను. ఎదుగో
అమ్మ మీద అట్టు కట్టాలి ఇది.
వచ్చిందిరా.
రే
అది ఉందా ఇప్పుడు?
లేదు అదిగో వెనక్కి తిప్పాలా, ఇటు తిప్పకూడదా?
ఇప్పుడు ఉందా ఇక్కడ? ఫోటో ఇంకో ఫోటో.
ఇదిగో చూచా, ఇటు తిప్పకూడదా, ఇటు తిప్పాలా? ఏంద్రా ఇక్కడే నాకు పిండి రుబ్బాను కదండి. ఇప్పుడు వచ్చేసి పిండి వచ్చేసరికి అమ్మమ్మ బియ్యం అయితే మరీ ఆపించుకొచ్చింది. ఆ పిండి అయితే మినప్పిండి ఇందాక రుబ్బాను కదా, దాంట్లో అయితే కలుపుతున్నాను. ఈ పిండి కలిపేసి వెళ్ళి కొనుక్కోవాలి అర్జెంటుగా, నిద్ర మామూలుగా రావట్లేదు. ఇంటి దగ్గర ఉన్నదానికంటే ఎక్కడికైనా ఇల్లు వచ్చినాక బాగా అలసిపోయినట్టు ఉంటుంది కదా. సరే బాయ్. వచ్చేసి వేరుశెనగ పప్పు, ఇక్కడ నిన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాం కదా, ఆ కొబ్బరి అయితే ఉంది.
మా హస్బెండ్ అయితే శనగపిండి చట్నీ చేయమని, కాదు నేను ఈ చట్నీ చేస్తానని చెప్పి నేను ఈరోజు అట్లు తినాలని ఎక్కువ, అంటే ఎప్పుడెప్పుడు తినాలన్నట్టుగా ఉంది. ఎందుకంటే చెప్పాను కదా నిన్న పిండి రుబ్బాను, నిన్నటి వీడియోలో పెట్టాను కదా, నిన్నైతే పిండి రోట్లో రుబ్బాను నేను, మిక్సీకి వేయకుండా. taste బాగుంటుంది. పచ్చిమిరపకాయల రేట్లు కూడా పెరిగిపోయినాయి, అందుకే పొండి అయినా సరే పడేయకుండా వేసేస్తున్నా. కొన్ని ఇవి ఏమంటారు ఐడియా లేదు, మూడు కలిపి చేస్తున్నా.
ప్రతిసారి.
నేను మా అమ్మ అంటే ఏది చేసినా నేను అమ్మ చేసినట్టు చేస్తా వంటలు, ఎందుకంటే అవి బాగుంటాయి అని చెప్పి. అలాగే నేను ఎప్పుడు చూసినా శనగ ఇది మినప్పిండి ఉంది కదా, బియ్యం వచ్చేసి 2 సార్లు పోస్తున్నా, మినపప్పు వచ్చేసి సార్లు పోస్తున్నా. అలా పోయకూడదంట. మా అమ్మ 2-3 సార్లు బియ్యానికి ఒక సార్లు మినపప్పు వస్తుందంట. అందుకని మినపప్పు ఎక్కువైనా అంటే ఎక్కువైతే ఏం బాధ ఉండదులే, కానీ ఊరక నిద్ర వచ్చేస్తుంది, మినపప్పు ఎక్కువ అయిపోతుంది కదా. భలే చూసారా ఫర్మెంటేషన్ బాగా అయింది. ఇక్కడ నుంచి ఎప్పుడైనా సరే రోట్లో అంటే పాప మా అమ్మమ్మే రుబ్బిద్ది అనుకోండి, అయినా సరే నేను బాగా నేర్చుకోవాలి. నిన్న కొంతసేపు రుబ్బేసరికి నాకు చేయి నొప్పి వచ్చేసింది. అంటే అలవాటు అయితే ఏముండదు అనుకోండి, అలవాటు అయ్యే కొద్దీ అలవాటు అయిపోయింది ఏదైనా. ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం తర్వాత, ఇప్పటికే లేట్ అయిపోయింది. మా బాబు వచ్చేసి అమ్మోళ్ళ ఇంటికి అయితే వెళ్ళాడు. గత్తరకు పోతే లేట్ అయిద్ది, ఎక్కువ పని అయిద్ది అంటాం నిజమే.
నిన్న గుడికి వెళ్ళేసరికి నాకు తమ్నేల్ చేయటం కుదరలే, అందుకని చెప్పి ఇప్పుడు ఇంట్లో పని అంతా చేసి తమ్నేల్ చేసేసరికి లేట్ అయిపోయింది టిఫిన్ చేయటానికి. మా హస్బెండ్ వచ్చి ఆకలి ఆకలి అంటున్నాడు. ఒక స్పీడ్గా చేయాలి చూడండి. వచ్చావట మామూలుగా పోయేట్లా. కొంచెం చిన్న రెండు చిన్నులపాయల రబ్బరు, కొంచెం చింతపండు, అంతే, ఎక్కువ వేయనిక. పోసేనా? కోపంగా ఉన్నాడు లేట్ అయిందని. ఏ అట్టుపిండి అయినా సరే నా పెన్ను మీద రావాల్సిందే. కొంతమందికి అడుగు అంటం కానీ రాకుండా ఉండటం కానీ జరిగింది కదా, నాకు ఇంతవరకు ఎప్పుడు అట్లా జరగలేదు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జరిగింది కానీ ఇక్కడ జరగల. ఎందుకంటే పెన్ను బాగుంది, పెన్నాన్ని బట్టే మనకి అట్లు వచ్చేది.
మనకి పోసేటప్పుడు బాడీ మొత్తం కదిలిద్ది. ఎప్పుడైనా మీరు గమనించారా? నేను గమనించినప్పుడేమో ఆపుతాను, లేకపోతే అదే ఇట్లా తిరుగుతూ ఉండిద్ది బాడీ. కొన్ని అంతే మనం అనుకోకుండా చేసేస్తాం. అంటే ఏదన్నా పని చేసేటప్పుడు మొహం ఇట్లా అని పెడతాం కానీ ఏదన్నా అట్లా అది మనకు తెలియకుండానే అలా వచ్చేసిద్ది అలవాటు అయిపోయి. ఇగో తీసుకోరా. మళ్ళీ మెత్తగానే రావాలి, గట్టిగా కానీ బాగా క్రిస్పీగా కానీ పోయకూడదు. ఇదిగో ఎందుకు కోపంగా ఉన్నా చెప్పు,
ఆ?
ఎందుకు కోపంగా ఉన్నా? ఇట్లా దగ్గర రా. ఎందుకు దగ్గరగా అంటే అంత దగ్గరకు కాదు, ఎందుకు కోపంగా ఉన్నావు చెప్పు.
ఆ,
నీకు ఇష్టం నేను చట్నీ చేశానా?
ఆ. చాలు ఇటు.
పో ఆపేనా కొంతసేపు, అది తింటా ఉంటావా? ఆపేనా కొంతసేపు తింటా ఉంటావా? అవి అట్లు
ఏంటిది? పోసుకో.
పోసుకుంటా. రోజు టీ తాగడు, ఈరోజు మరి ఎందుకో టీ అడిగాడు. బాగుందా చట్నీ? బాగాలేదు, నా నచ్చిన చట్నీ చేసావంటే.
బాగానే ఉంది.
బాగుందా? ఇది చూసి చెప్పు,
బాగానే ఉంది.
సరిగా చెప్పు, కోపంగా కాదు.
బాగానే ఉంది.
ఏ బాగుందా టీ?
సూపర్.
ఈవినింగ్ టైం అయితే అలా డాబా మీద వాకింగ్ చేద్దామని వచ్చాను. చూసారా పక్షులు, పక్షులు కాదు కొంగలు. ఇప్పుడే చీకటి పడుతుంది. అందరూ సెంటర్లో కూర్చొని, అంటే మార్నింగ్ నుంచి ఎండ బాగా కాసింది, ఇంట్లో నుంచి బయట ఎవ్వరు రాలేదు. ఇక ఈవినింగ్ అయ్యేసరికి ఇక అలా కొంచెం సేపు బయట సరదాగా కూర్చొని ఇక తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత ఇంటికి వెళ్తారు. పల్లెటూరులో ప్రతి ఒక్కరు ఇంతే. ఎక్కువ శాతం సెంటర్స్ అంటే బజార్లోనే కూర్చుంటారు ఇంట్లో కంటే ఈవినింగ్ ఈ టైంలో. మా బాబు వచ్చేసి అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇక మా హస్బెండ్ కూడా అట్లాగే సెంటర్లో కూర్చోడానికి వెళ్ళాడు. ఇక నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా అని ఇక రోజు ఇలా వాకింగ్ చేద్దామని ఇట్లా పైకి అయితే వస్తున్నాను. ఇక ఈరోజు వీడియో తీద్దాం అనిపించి వీడియో అయితే తీస్తున్నా. సూర్యుడు ఇప్పుడే అదే కొండల్లోకి వెళ్తున్నారు అంటారు కదా. దీంట్లో క్లారిటీ లేదు, ఎందుకంటే ఇది ఐఫోన్ కాదు కదా, అంత క్లారిటీ లేదు. ఐఫోన్ అయినట్టయితే భలే బాగుండేది వ్యూ. నిజంగా అక్కడ కొండలోని అట్లా కిందకు దిగుతుంది సూర్యుడికి, అట్లా కిందకు దిగుతున్నాడు. గాలికి ఫోన్ కూడా షేక్ అవుతుంది. మళ్ళీ ఇక్కడికి వస్తుంది ఇది. ఇలా బిహేవ్ చేస్తే కాకు నాకు భలే భయం పుట్టిద్ది. ఇక్కడ కూడా ఎవ్వరు లేరు, అక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఎవ్వరు లేరు. అందరు కొంతసేపు అలా కూర్చోడానికి వెళ్ళారు. నీకు ఇటు వచ్చింది అమ్మమ్మ. పైన నడుస్తున్నా. ఆడికి ఆడికి వెళ్ళాడు అమ్మ వాళ్ళ ఇంటికి. వినపడుతుందా ఆడికి? చాలా మంది కామెంట్ చేస్తున్నారు వీడియోస్లో, నీ వీడియోస్ కాబట్టి నీ వ్లాగ్స్ కాబట్టి నువ్వు కనిపిస్తే కదా వ్యూస్ వచ్చేది అని అంటున్నారు. అందుకే దీమోని మన ఊరు దగ్గరగా ఉన్న వాళ్ళకి తెలుసు.